రాహుల్ గాంధీపై సభా హక్కుల నోటీస్ కు రంగం సిద్ధమైంది యుఎస్ ఇండియా ట్రేడ్ డీల్ పై రాహుల్ గాంధీ లోక్ సభలో చేసిన ప్రసంగం రాజకీయ దుమారం పుట్టిస్తోంది ఇండియాను అమెరికాకు అమ్మేశారని భారత మాతను అగ్రరాజ్యం ముందు మోకరి లేర చేశారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై రాహుల్ గాంధీ విరుచుకుపడ్డారు ఎబ్స్టిన్ ఫైల్స్ లో అనిల్ అంబానీ హర్దీప్ సింగ్ పూరి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్లు ఉన్నాయని తప్పులు కనబడకుండా ఉండేందుకే అమెరికా ట్రేడ్ డీల్ కు లొంగిపోయి భారత హక్కులను తాకట్టు పెట్టారని విమర్శించారు భారత డాటాను అమెరికాకు అమ్మేశారని ట్రేడ్ డీల్లో మన వస్తువులపై అమెరికా పన్నులు విధిస్తుందని అదే అమెరికా వస్తువులు మాత్రం ఇండియాలోకి వస్తే పన్నులు ఎందుకు ఉండవని రాహుల్ ప్రశ్నించారు బంగ్లాదేశ్ జీరో ట్యాక్స్తో అమెరికా డీల్ కుదుర్చుకుంటే భారత్కు పద్దెనిమిది శాతం ఎందుకు ట్యాక్సులు అని క్వశ్చన్ చేశారు ఇండియా చరిత్రలో భవిష్యత్తులో ప్రధానమంత్రి మోదీ అంత బలహీన ప్రధాని మరొకరు ఉండరని రాహుల్ మండిపడ్డారు దేశ ప్రయోజనాలను తాకట్టు పెట్టిన మోదీ భారతీయులకు క్షమాపణలు చెప్పాలని రాహుల్ డిమాండ్ చేశారు टाराइम नहीं, नहीं।, नहीं।, नहीं दिखता भी, part of the budget. वो भी इस के बजट के किसी पे मानी लीडर आप लिख करके दे सकते हैं अगर आप जिस तरह का लगा रहे हैं सर आप नियम तीन सौ चौवन को भी जानते हैं सर मिस्टर अदानी इज नॉट एन ऑर्डिनरी बिजनेसमैन मिस्टर अदानी कंपनी इज नॉट एन ऑर्डिनरी कंपनी प्लीज अंडरस्टैंड दैट द केस इन द यूनाइटेड स्टेट्स is targeted to the prime minister of india not at mr dani it is targeted sir no, there are at the financial there are network so of the bjp no. No, at the financial charging, architecture you are, you are of the bjp you are leveling charges against higher authority and only you can speak but when you are leveling serious charges without any reason without any backing of substance, without any proof, you are just okay, making any you, wild allegation. I'll give you a reason. That will give me. diminish your own I, I'll position. I'll give you a reason. You are the leader of the opposition. Okay, please make substantive points. Yes, we I are will. here to listen to your suggestion. I will, I will. If you give good suggestion, we will listen. Yeah, I will. We are Not here to listen, speak. but don't make wild allegation. I will. Speaker sir. Speaker sir. There is a there is a businessman called Mr Anil Ambani I want to ask the question why is he not in jail the reason he's not in jail is because his name is in the Epstein files a a a a that's why he's not in jail a a I'd also like a to ask Mr Arne Puri a a who introduced him Mr chair to Epstein Mr Rahul Mr Rahul no no Mr. I know who introduced him. రాహుల్ గాంధీపై సభా హక్కుల నోటీసుకు రంగం సిద్ధమైంది యుఎస్ ఇండియా ట్రేడ్ డీల్ పై రాహుల్ గాంధీ లోక్సభలో చేసిన ప్రసంగం రాజకీయ దుమారం పుట్టిస్తోంది ఇండియాను అమెరికాకు అమ్మేశారని భారత మాతను అగ్రరాజ్యం ముందు మోకరిల్ల చేశారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై రాహుల్ గాంధీ విరుచుకుపడ్డారు ఇది అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి లైవ్ లో అందిస్తారు రాజ్ మౌనిక ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ పార్లమెంట్లో సంచలన కామెంట్ చేశారు ఎందుకంటే భారతదేశం అమెరికా ట్రేడ్ డీల్స్ కుదుర్చుకున్నాయి ఈ ట్రేడ్ డీల్స్ అమెరికా ఒత్తిడితోనే కుదుర్చుకున్నాయి భారత మాతను అమెరికాకు తాకట్టు పెట్టారు అమెరికా ఒత్తిడితోనే అన్నీ కూడా డీల్స్ కుదుర్చుకున్నారు అదేవిధంగా రైతుల ప్రయోజనాలన్నీ కూడా తాకట్టు పెట్టి కార్పొరేట్ వ్యవస్థలకు మొగ్గు చూపే విధంగానే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చర్యలున్నాయి భారత్ మాతను అంగడి బజార్లో నిలబెట్టినట్టు ప్రధానమంత్రి చేశాడని కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు అదేవిధంగా ఎఫ్టీన్ ఫైల్స్లో కూడా ఒక్కొక్కరి పేర్లు బయటపడ్డాయి అందులో ఉన్నటువంటి పేర్లు అనిల్ అంబానీ అదే అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హార్దీప్ సింగ్ పేర్లు కూడా బయటపడ్డాయి అని కూడా చెప్పారు అయితే దీంతో ఎలాంటి ఆధారాలు లేకుండా రాహుల్ గాంధీ పార్లమెంట్లో ఇష్టానుసారంగా మాట్లాడడం కరెక్ట్ కాదనేది కూడా పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి తీవ్రంగా ఖండించారు ఎవరైనా పేర్లు తీసుకోవాలన్నా కానీ ఆ నాయకుల పేర్లు పర్మిషన్ లేకుండా తీసుకున్నారు ముందు స్పీకర్ అనుమతి ఉండాలి ఇష్టానుసారంగా విమర్శలు చేయడం కాదు కే అమెరికాకు మొత్తం భారత్ మోకరిల్లిందనే విధంగా రాహుల్ గాంధీ మాట్లాడడం పట్ల పూర్తిగా బీజేపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఈ యొక్క నేపథ్యంలో రాహుల్ గాంధీ ఇష్టానుసారం విమర్శలు చేస్తున్నారు భారతదేశాన్ని తక్కువ చేసి మాట్లాడుతున్నారు అదేవిధంగా అమెరికాకు తాకట్టు పెట్టారు అనే విధంగానే మాట్లాడారు కాబట్టి ఖచ్చితంగా సభ హక్కుల ఉల్లంఘన నోటీసులు ఇవ్వాలనేది కూడా స్పీకర్ కార్యాలయం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది ఈ యొక్క నేపథ్యంలో స్పీకర్ కార్యాలయంలో ఐదు గంటల లోపు రాహుల్ గాంధీ వివరణ ఇవ్వాలనేది కూడా చెప్పారు అయితే ఇప్పుడు రాహుల్ గాంధీ ఐదు గంటల లోపు స్పీకర్ కార్యాలయానికి వెళ్తారా లేరా అనేది కూడా ఉత్కంఠ ఉంది ఎందుకంటే సభ హక్కుల ఉల్లంఘన నోటీసులు ఇవ్వడానికి స్పీకర్కు విచక్షణ అధికారం ఉంటుంది ఎందుకంటే సభలో ఇష్టానుసారం పేర్లు తీసుకోవడం నిరాధారణమైనటువంటి ఆరోపణలు చేయడం చేయడం ఇదంతా కూడా బీజేపీకి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఇష్టానుసారంగా వ్యవహరించారని పార్లమెంట్లో సాక్షాత్తు ప్రతిపక్ష నేత మాట్లాడడంపైన స్పీకర్కు ఫిర్యాదు చేశారు సభ ఉల్లంఘన నోటీసులు ఇచ్చి ఇవ్వడానికి కూడా సిద్ధమయ్యారు ఈ లోపల వివరణ కోరారు మరి వివరణ రాహుల్ గాంధీ ఇస్తారా రాహుల్ గాంధీ వివరణతో సంతృప్తి చెప్తారా లేకపోతే సభ ఉల్లంఘన హక్కుల నోటీసులు ఇస్తారా అనేది కూడా చూడాలి ఎందుకంటే ఒకవేళ సభ హక్కుల ఉల్లంఘన నోటీస్ ఇస్తే కూడా లిఖితపూర్వకంగా వివరణ ఇవ్వవలసి ఉంటుంది వివరణ ఇస్తే ఆ వివరణతో సంతృప్తి చెందితే ఎలాంటి చర్యలు తీసుకోరు ఒకవేళ సంతృప్తి చెందకపోతే సస్పెన్షన్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి మొత్తానికి చూసుకున్నట్టయితే ఈరోజు పార్లమెంటు సమావేశం ఆటాటుగా కొనసాగిందని చెప్పుకోవచ్చు ఓవైపు యూపీఏ అదేవిధంగా ఎన్డీఏ పక్ష భాగస్వామ్య పక్షాల మధ్య ఆటాటు చర్చ జరిగింది అయితే మొత్తం రాహుల్ గాంధీ నిరాధారణమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు ప్రధానమంత్రిని ఇష్టానుసారంగా సూచిస్తున్నారు దేశాన్ని తాకట్టు పెట్టారని మాట్లాడడం సరైనది కాదు అదేవిధంగా అమెరికా ఒత్తిడితోనే ఈ యొక్క ట్రేడ్ డీల్స్ కుదుర్చుకున్నారనేది కూడా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు మొత్తం నిరాధారణ ఆరోపణలు అనేది కూడా బీజేపీ చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది మరి రాహుల్ గాంధీ లోక్సభ స్పీకర్ కార్యాలయానికి వెళ్తారా వెళ్లారా అనేది కూడా మరి కాసేపట్లో ఉంది మౌనిక రాజ్ అయితే ఎఫ్టీన్ ఫైవ్ లో కొందరి ప్రముఖుల పేర్లు అయితే వినిపిస్తున్నాయి అందులో ప్రధానంగా మోదీ పేరు కూడా వినిపిస్తోంది అయితే ఈ ఈ ఆరోపణల్లో వాస్తవం ఎంత ఇది ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీకి సంబంధించింది ఈ ఆరోపణలు ఉన్నాయి ఇందులో ఫైల్స్లో నేమ్ ఉండ పేర్లు ఉండడం వల్లనే ఎఫ్టిన్ ఫైల్స్లో ఈ యొక్క పేర్లను తీసుకున్నామనేది కూడా కాంగ్రెస్ చెప్తుంది ఇవన్నీ కూడా నిరాధారణమైనటువంటి ఆరోపణలు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు బీజేపీ అధికారంలో కంటిన్యూగా మూడుసార్లు గెలిచింది ఇదంతా కూడా జీర్ణించుకోలేక ప్రతిపక్ష పాత్ర పోషించడం ఎలా పోషించడం కూడా తెలియకుండా రాహుల్ గాంధీ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు ఇది అంతా కూడా నిరాధారమైనటువంటి ఆరోపణలు అసత్య ఆరోపణలు అనేది కూడా బీజేపీ చెప్తుంది అదేగా అదే అదే విధంగా కాంగ్రెస్ నుంచి ఏమో ఖచ్చితంగా రాహుల్ గాంధీ ప్రతిపక్ష పాత్ర పోషించాడు అందులో ఉన్నాయి కాబట్టే పేర్లు బయట పెట్టాడనేది కూడా కాంగ్రెస్ చెప్తుంది ఈ యొక్క నేపథ్యంలో ఎవరైనా పేర్లు చేసి తీసుకున్న అసత్య ఆరోపణలు చేస్తున్న సభ దృష్టికి వస్తున్నప్పుడు వ్యక్తుల పేర్లు తీసుకున్నప్పుడు స్పీకర్ దృష్టిలో ఉండాలి కానీ స్పీకర్ దృష్టిలో లేకుండా ఇష్టానుసారము భారతదేశ పరువును తీసే విధంగానే ప్రతిపక్ష నాయకుడు వ్యవహారం చేస్తున్నాడు వ్యక్తుల పేర్లను తీసుకుంటున్నాడు ఇలా వ్యక్తుల పేర్లు తీసుకోవడం సరైనది కాదు అనే ఉద్దేశంతోనే సభ ఉల్లంఘన నోటీసులు ఇవ్వడానికి సిద్ధమవుతుంది అదేవిధంగా వివరణ కూడా రాహుల్ గాంధీని కోరారు ఓ వైపేమో అధికార బీజేపీ ఏమో రాహుల్ గాంధీ చేసినటువంటి వ్యాఖ్యల పైన కానీ తీవ్రంగా మండిపడుతున్నారని చెప్పుకోవచ్చు మౌనిక రాజ్ అయితే ట్రంప్ ఇష్టానుసారం భారత్పై వేసిన ఈ పన్నులను తగ్గించడం కోసం కుదుర్చుకున్న ట్రేడ్ డీల్ని భారత హక్కులను తాకట్టు పెట్టారు అని విమర్శిస్తున్నారు ఈ విమర్శలు చేయడం సబబేనా అసలు అసలు వాళ్ళ మొదటి నిర్ణయం ఏంటంటే రష్యా నుంచి అమెరికా చెప్పిన విధంగానే ఇంధనం మనం కొనుగోలు చేయట్లేదు అమెరికా చెప్పిన విధంగానే భారత్ మె మెదులుతుంది అమెరికా ఒత్తిడితోనే భారతదేశం ఈ ట్రే టీల్ కుర్చుకుంది అమెరికా కబంద హస్తాల్లో భారతదేశాన్ని నరేంద్ర మోడీ పెట్టారనేది కూడా అటు కాంగ్రెస్ ఆరోపణలు చేస్తుంది లేదు లేదు భారతదేశానికి ఉపయోగకరంగా ఉండే విధంగానే ఈ ట్రేడ్ డీల్స్ కుదుర్చుకున్నాము ఇదంతా కూడా రాహుల్ గాంధీ ఎప్పుడు కూడా ప్రతిపక్ష పాత్రనే పోషిస్తున్నాడు కాబట్టి అధికారంలోకి రావాలనే తపనతో ఈ రకంగా బట్టగాల్చి మీదే వేస్తున్నారనేది కూడా బీజేపీ ఆరోపిస్తుంది ఈ యొక్క నేపథ్యంలో ట్రేడ్ డీల్స్ పైనే ఇదంతా కూడా ఆరోపణలు ప్రత్యారోపణలు జరిగాయి వ్యక్తిగతంగా మోడీ పేరు అదేవిధంగా హర్షదీప్ సింగ్ పేరు అదేవిధంగా అంబానీ పేరు తీసుకోవడం వల్లే ఇదంతా కూడా సభ అట్టుడికిందని చెప్పుకోవచ్చు వ్యక్తుల పేర్లు తీసుకోవడం తీసుకుంటే ముందు ముందు ముందే ఆ స్పీకర్కు తెలియాలి ఎలాంటి స్పీకర్కు తెలియజేయకుండా స్పీకర్ కార్యాలయం తెలియకుండా వ్యక్తుల పేర్లను లాగడం కరెక్ట్ కాదు ఎందుకంటే దేశ ప్రతిష్ట ఇందులో ముడిపడి ఉంటుంది దేశ ప్రతిష్టతో పాటు వ్యక్తులను డ్యామేజ్ చేసే విధంగా ఉంది కాబట్టి ఇది ఖచ్చితంగా సభ ఉల్లంఘన హక్కు కింద హక్కు కిందనే వస్తుంది కాబట్టి నోటీసులు ఇస్తాము అందులో భాగంగానే ఐదు గంటల లోపల వివరణ ఇవ్వాలి అయితే మొత్తానికి రష్యా నుంచి ఇంధనం కొనకుండా అమెరికా డైరెక్షన్ ప్రకారమే మోడీ నడుచుకుంటున్నారనేది కూడా ప్రధానంగా రాహుల్ గాంధీ చేసినటువంటి ఆరోపణలు అదేవిధంగా ఏవైతే ట్రేడ్ డీల్స్ కుదుర్చుకుంటున్నామో అవన్నీ కూడా అమెరికా చెప్పినట్టే భారతదేశం తలుపుతుంది ఎయిటీన్ పర్సెంట్ కూడా బా అమెరికా చెప్పింది భారతదేశం తలూపింది అనే విధంగానే ఈ రకంగా రాహుల్ గాంధీ కామెంట్ చేయడం వల్లనే ఇదంతా కూడా సభలో రవస జరిగిందని కూడా చెప్పుకోవచ్చు రైట్ రాజరెడ్డి థ్యాంక్ యూ